జై శ్రీరామ్. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 67వ పద్యము భావము. శ్రీరామ, నీ నామస్మరణను మించిన తీయదనము లేదు. ఎప్పుడు నీ నామస్మరణ చేసేటట్లు వరము నీయుమా. చక్కెర లప్పకున్ మిగుల జవ్వని కెంజుగురాకు మోవికిన్ జొక్కపు జుంటి తేనీయకు జొక్కుల చుంకనలేరుగాక నేడక్కడ రామనామ మధురామృత మానుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, రామనామస్మరణ అన్ని తీపి వస్తువుల కన్నా మధురాతి మధురమైనది. అవి ఏవనగా చక్కెరలోని తీపిదనము, స్త్రీ ఎర్రని పెదవి, పట్టు తేనె. ప్రాపంచిక విషయాలలో ముంచి తేల్చే తీయని వస్తువుల కన్నా ఆస్వాదించగలిగితే భగవానుని నామము ఎంతో మధురమని కవి చెప్పకనే చెబుతున్నాడు. జై శ్రీరామ్. ధన్యవాదములు.